బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై ఉత్కంఠ కొనసాగుతుంది. అధ్యక్ష పదవి కోసం చూస్తున్న ఆశావాహులు ఢిల్లీలో మకాం వేశారు. బీజేపీ జాతీయ నేతలను కలిసి ఆశావాహులు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. రేసులో డీకే అరుణ, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, రామచంద్రరావు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే డీకే అరుణ బీజేపీ అగ్రనేత అమిత్ షాతో సమావేశమైనట్లు తెలుస్తుంది. అధ్యక్షుడి ఎంపికలో కేంద్ర మంత్రుల కిషన్ రెడ్డి, బండి సంజయ్ల అభిప్రాయం కీలకంగా మారనుంది. పార్లమెంట్ సమావేశాల ముగింపులోపు నూతన అధ్యక్షుడిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
Telangana bjp నేతలు ఢిల్లీకి క్యూ కట్టారు. పార్టీ అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న నేతలందరూ ఆ జాతీయ నేతలను కలుస్తూ ఆశీస్సులు కోరుతున్నారు. ఇప్పటికే ఎంపీలు వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఢిల్లీ వెళ్లారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయిన తర్వాత అగ్రనేతలు కావచ్చు, కొంతమంది మంత్రులను కలుస్తున్నారు. ముఖ్యంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు కూడా అదే బాట పట్టారు. వాళ్ళు ఢిల్లీలోనే మకాం వేసి రాష్ట్ర అధ్యక్ష పదవి బాధ్యతలు తమకు అప్పగించాలి, ఈసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి జాతీయ నేతలు కలుస్తున్నారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఆయన ఢిల్లీ వెళ్లారు. ఇప్పటికి ఆయన కూడా తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర అధ్యక్ష పదవితో పాటు ఇక నామినేటెడ్ పోస్టుల కోసం బీజేపీలో చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే సీనియర్ నేతలుగా ఉన్నటువంటి వాళ్లకు తెలంగాణ నుంచి ఎక్కువ అవకాశాలు రాలేదు. ఈసారి ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో కూడా కల్పించాలని చెప్పేసి వాళ్ళు పార్టీ అగ్రనాయకత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ముఖ్య నేతలందరినీ కూడా కలుస్తా ఉన్నారు. ఇక ఆ కొద్ది రోజుల్లోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు మరొకరికి అప్పగించబోతున్నారనేది కన్ఫర్మ్ కావడంతో ఇప్పటికే ఎంపీలు ఉన్నటువంటి ఈటెల రాజేందర్, డికే అరుణ, అదేవిధంగా రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్ తమకు ఈసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అగ్రనేతల దృష్టికి తీసుకెళ్లారు. మరి బీజేపీ నాయకత్వం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది చూడాలి. వీళ్ళతో వీళ్ళ నలుగురు ఎంపీలే కాకుండా మరికొంతమంది కూడా తీవ్రంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న నాళ్ళు సీనియర్ నేతలకు ఇటు అవకాశాలు కల్పిస్తూ వస్తుంది. ఇటు కొంతమంది నేతలను, ఇటు దత్తాత్రేయ కావచ్చు, అదేవిధంగా మరికొంతమందిని గవర్నర్ గా కూడా నియమించారు. ఇక రాబోయే రోజుల్లో మరికొన్ని పదవుల కోసం, కీలకమైనటువంటి పదవుల కోసం తెలంగాణ నుంచి నేతలు పోటీ పడుతున్నారు. ఈసారి రాష్ట్ర అధ్యక్షత బాధ్యతలు తమకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేయడమే కాకుండా వచ్చే ఎన్నికల్లో మరింతగా ఆ పార్టీ ఎమ్మెల్యేలను పెంచుకునేందుకు అవకాశం ఉంటుంది, అధికారంలోకి వస్తామని చెప్పేసి కూడా బీజేపీ నేతలు తమ వంతుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళకి సంబంధించినటువంటి గాడ్ ఫాదర్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారనే చెప్పుకోవాలి. డికేఆర్ నిన్న హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసింది. ఈటల రాజేందర్ గతంలోనే ఆయన హోంమంత్రి కావచ్చు, అదేవిధంగా నడ్డా మరికొంతమంది నేతలను ఆయన కూడా కలిశారు. ఇక రఘునందన్ కావచ్చు, అదేవిధంగా ధర్మపురి అరవింద్, వీళ్ళిద్దరూ కూడా పార్టీలో ఉన్నటువంటి గాడ్ ఫాదర్లతో తమ వంతుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
Right
మరి బీజేపీ నాయకత్వం ఎప్పుడు కిషన్ రెడ్డిని ఆ బాధ్యతల నుంచి రిలీవ్ చేసి కొత్త వారికి అప్పగిస్తుంది అనేది చూడాలి. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా స్థానంలో కూడా కొత్త వారిని నియమించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఆయన ఆయన్ని ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు ఉంటారు అని చెప్పేసి ప్రకటించిన క్రమంలో జాతీయ అధ్యక్ష బాధ్యతలు కూడా ఎవరికి అప్పగిస్తారు, ఆ తర్వాతనే వివిధ రాష్ట్రాలకు సంబంధించి కొత్త అధ్యక్షులను నియమించే అవకాశం ఉంది. సౌజన్య.
right thank you Sunil.